Varadarajula Reddy గారు ఆ కుటుంబం మిట్టా పాపయ్య గారి స్థలంలో కాంప్లెక్స్ కట్టించి తక్కువ ధరకు వాళ్ళు తీసుకున్నారు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అబద్ధాలు పదే పదే చెబితే అది ప్రజలు నమ్ముతారని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఆ దారిని ఎన్నుకున్నారు. మిట్టా పాపయ్య గారు ఒక సత్రం, అది దాన్ని వాళ్ళ కుటుంబం దేవాదాయ శాఖకు స్థలాన్ని హ్యాండ్ ఓవర్ చేసింది. ఒక ట్రస్ట్ ద్వారా మొట్టమొదటి నడిపినారు ప్రజల కోసం అని చెప్పి. దాని తర్వాత అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత పెద్ద స్థలాన్ని ఏ ఆదాయం లేకుండా పడింది అనే ఉద్దేశంతో అప్పటి ఎమ్మెల్యే మా నాన్నగారు Varadarajula Reddy గారు దాన్ని ఏదైనా ప్రజా ప్రయోజనకరంగా మార్చాలనే ఉద్దేశంతో కబ్జాలకు గురి కాకూడదు, ఇది శాశ్వతంగా Proddatur కి కానీ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ ఆదాయం మనకూరే సాధనంగా మారాలనే ఉద్దేశంతో, ఆస్తిగా మారాలనే ఉద్దేశంతో దాంట్లో ఒక కాంప్లెక్స్ కట్టే దానికోసం కొంతమంది వ్యాపారస్తులు, అప్పటికే వ్యాపారస్తులకు స్థలాభావము ప్లస్ రూములు కావాలా మా వ్యాపారులకు అని చెప్పి వెతికే పనిలో ఉన్నారు కాబట్టి కొంతమందిని అట్లాంటి కూడగట్టి వాళ్ళ సొంత ఇన్వెస్ట్మెంట్తో ఆ ప్రభుత్వ స్థలంలో, ఎండోమెంట్స్ స్థలంలో ఒక కాంప్లెక్స్ కడితే అది శాశ్వతంగా ఉంటుంది, శాశ్వతంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కు ఆదాయం మనకూరే ఆస్తిగా మారుతుందనే ఉద్దేశంతో ఆ కాంప్లెక్స్ ప్రమోట్ చేసినారు గవర్నమెంట్తో పర్మిషన్స్ తెప్పించి. అయితే కొన్ని కోర్టు కేసుల ద్వారా అది కొంత ఆలస్యం కావడం వల్ల నిజంగా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసినారో పాపం వాళ్ళకు కూడా అంతో ఇంత నష్టం కూడా జరిగింది. అయినా సరే దాంట్లో కోర్టు కేసులు కూడా కాంప్రమైజ్ చేసి తర్వాత మళ్ళీ దాన్ని పూర్తి చేసి ఇప్పుడు మీరు దర్శించే నందిని కాంప్లెక్స్ గా అది మారింది. ఇది శాశ్వతంగా ప్రభుత్వ ఆస్తిగానే ఉంటుంది. మేము 100 ఏళ్లకు దాన్ని తక్కువ లీజుకు తీసుకున్నారని గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. ఇది ప్రభుత్వం ఇచ్చిన జీవో MS number 2604/2008. ఇది కేవలం 12 సంవత్సరాలకు మాత్రమే వాళ్ళకి ఇచ్చినది. అది ఎవరెవరైతే రూములు కలిగి ఉన్నారో వాళ్ళందరితో గవర్నమెంట్ కండిషన్స్ ప్రకారం సంతకాలు చేసి అగ్రిమెంట్లు చేసుకునే విషయాలు డీటెయిల్స్. ఇందులో ఏ ఒక్కటైనా కూడా Varadarajula Reddy కుటుంబానికి కానీ, Varadarajula Reddy బంధువులకు కానీ, లేదా మీరు అపోహపడే ఎవరైనా బినామీల పేరుతో కానీ, ఇదో ఈ బినామీ మీ వాడు అని మీరు నిరూపిస్తే Varadarajula Reddy గారు ఈ ఎన్నికల బరి నుంచి తప్పుకుంటారు. ఇది మీకు ఛాలెంజ్ Rachamallu గారు, నిరూపించు. నువ్వు నీ ఆత్మసాక్షి చెప్పు, ఈ నందిని కాంప్లెక్స్ అసోసియేషన్తో డబ్బు తీసుకున్నావా లేదా? ఇది ఒక్కటి చాలు. నువ్వు శివభారతిలో సాక్షి చెప్తావు, అమ్మా నాయన సాక్షి చెప్తావు, ఇవన్నీ మాకు తెలుసు. ఇది నిజం, నీ ఆత్మసాక్షి అడిగి చెప్పు ఈసారి.